అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు సామెతలు చదువుకుందాం. పదహారో అధ్యాయం సామెతలు, సొలొమోను రాసిన సామెతలు పదహారో అధ్యాయం. హృదయాలోచనలు మనుష్యుని వశము, చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుటకు యెహోవా వలన కలుగును. ఒకని నడతలన్నీయు వాని దృష్టికి నిర్దోషములుగా కనపడును. యెహోవా ఆత్మలను పరిశోధించును. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. నీ పనుల భారాన్నంతా యెహోవా మీద నుంచితే గనక అప్పుడు నీ ఉద్దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ సఫలమవుతాయంట. అంటే దేవుడి మీద విశ్వాసం ఉంచి దేవుడు చేస్తాడని దేవుడిని ఆనుకొని జీవిస్తే, అంటే నీకున్న ప్రతి భారాన్ని దేవా నువ్వే చూసుకోమని ఆయన మీద అప్పగెప్తే అప్పుడు నీ ఉద్దేశాలన్నీ సఫలమవుతాయంట. యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తం కలగజేసెను. నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలగజేసెను. నాశన దినం ఉంది కాబట్టి ఆయన భక్తిహీనులు కూడా చాలామంది ఉన్నారని వాళ్ళని కలగజేశాడంట. గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు. ఎవరైతే గర్విష్ఠులైతే ఉన్నారో వారందరూ కూడా దేవుడికి ఇష్టమైన వారు కాదు. మనలో కూడా గర్వం ఉంటే మనం కూడా దాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు. కృపాసత్యం వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుష్యులు చెడుతనం నుండి తొలపోవుదురు. ఒకరి ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. మన ప్రవర్తన దేవుడికి నీతికరంగా ఉంటే ఈవెన్ మన శత్రువులందరూ కూడా మనకి మిత్రులు అయిపోతారంట. అంటే దేవుడి దయ వలన. అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టం. మనం అన్యాయంగా లంచాలు అవి ఇవి తీసుకుని ఎక్కువ లాభాలు ఆర్జించిన దానికంటే కూడా మనం కష్టపడి నీతిగా ఎవరిని మోసం చేయకుండా తీసుకున్న కొంచెమైనా కూడా మనకి దానివల్ల ఉపయోగం ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది అని చెప్పి. ఒకడు తాను చేయబోవునది హృదయంలో యోచించుకొనును, యెహోవా వాని నడతలు స్థిరపరచును. దేవోక్తి పలుకుట రాజు వశము, న్యాయము విధించుట యందు అతని మాట న్యాయము తప్పదు. న్యాయమైన త్రాసును తూనికరాలను యెహోవా యొక్క ఏర్పాట్లు, సంచిలోని గుడ్లన్నీయు ఆయన నియమించినవే. రాజులు దుష్టక్రియలు చేయుట హేయమైనది, నీతి వలన సింహాసనము స్థిరపరచబడును. నీతిగల పెదవులు రాజుకు సంతోషకరములు, యథార్థవాదులు వారికి ప్రియులు. రాజు క్రోధము మరణదూత, జ్ఞాని అయిన వాడు రాజు క్రోధము మరణదూత, జ్ఞాని అయిన వాడు ఆ క్రోధమును శాంతిపరచును. ఎవరైతే జ్ఞానులు ఉంటారో ఎక్కడైనా కోపం రగులుకున్న చోట వాళ్ళని శాంతిపరుస్తారంట. రాజుల ముఖప్రకాశం వలన జీవం కలుగును, వారి కటాక్షము కడవరి వానమబ్బు. అపరంజిని సంపాదించుకుంటే జ్ఞానమును సంపాదించుట ఎంతో శ్రేష్టము. ఈ బైబిల్లో ఈ పదము, ఈ వచనం ఎంతో అందరికీ తెలిసినది. అపరంజిని సంపాదించుకుంటే జ్ఞానం సంపాదించుట ఎంతో శ్రేష్టమని ఇది పదహారో అధ్యాయం పదహారో వచనంలో ఉంది. వెండిని సంపాదించుకంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు.
చెడుతనము విడిచి నడుచుటే యథార్థవంతులకు రాజమార్గము. యథార్థవంతులు వాళ్ళ రాజమార్గం ఏంటంటే వాళ్ళ చెడుతనాన్ని అంతా వదిలేసి నడిస్తే అదే వారికి పెద్ద రాజమార్గం అంట. తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొనును, నాశనమునకు ముందు గర్వం నడుచును. ఈ మాట మనం నిన్న మాటలు కూడా చెప్పుకున్నాము. నాశనానికి ముందు ఏం నడుస్తుందంటే గర్వం నడుస్తుంది. కొందరు గర్వం కలిగిన వారు వారు ఎన్ని చెప్పినా వినకుండా అదే గర్వంతో ముందుకు నడుస్తున్నారనుకోండి, వారికి రాబోయే రోజుల్లో జరిగేది నాశనమే అని అర్థం. ఎవరైతే అంత గర్విష్ఠులుగా బిహేవ్ చేస్తున్నారో వారిని ఎవరైనా ఆపినా, ఎవరైనా కంట్రోల్ చేసినా, లేదు మేము ఇంతే అన్నట్టుగా పొగరుగా ఎవరైతే నడుచుకుంటారో వారికి అతి త్వరలో నాశనమే కలుగుతుందని చెప్తున్నారు. పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుస్తుంది. గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకున్నట కంటే దీన మనసు కలిగి దీనులతో పొత్తు చేయటం మేలు. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు నొందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. ఎవరైనా చెప్తే వినాలంట, మన మేలుకే చెప్తారు కాబట్టి. ఒకవేళ వినకపోతే వారికి ఇబ్బందులే కలుగుతాయి తప్పకుండా అని. యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. జ్ఞానహృదయుడు వివేకి అనబడును. రుచిగల మాటలు పలుకు వలన విద్య ఎక్కువగును. తెలివిగలవానికి వాని తెలివి జీవ జీవపూట, మూఢులకు వారి మూఢత్వమే శిక్ష. జ్ఞానుల హృదయము వారి నోటికి తెలివి కలిగించును, వాని పెదవులకు విద్య విస్తరింపజేయును. ఇంపైన మాటలు తేనెపెట్టు వంటివి, ఇవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనపడును, అయినను తుదకు అది మరణముకు చేరును. అంటే కొందరు వాళ్ళు చేసిందే రైట్ అన్నట్టుగా ఉంటారు కదా, అలా ఎవరైనా చెప్పినా కూడా వినకుండా వాళ్ళది వాళ్ళకే రైట్ అన్నట్టుగా దాన్ని అర్థం చేసుకోకుండా అట్లాగే బిహేవ్ చేస్తే దాన్ని మరణానికి చేరుతారంట. కష్టం చేయవని ఆకలి వాని కొరకు వాని చేత కష్టం చేయించును, వాని కడుపు వానిని తొందరపెట్టును. పనికి మాలిన వాడు కీడును తవ్వి పైకెత్తును, వాడి పెదవుల మీద అగ్ని మండుచున్నట్లున్నది. మూర్ఖుడు కలహం పుట్టించును, కొండెగాడు మిత్రభేదం చేయును. కొందరు మూర్ఖులు ఉంటారు, వాళ్ళు ఎప్పుడు ఎక్కడ కలహాలు పెడదామని చూస్తూ ఉంటారు. వాళ్ళ నోట్లో ఎప్పుడు గొడవలు చేయడానికి, వాళ్ళని వీళ్ళని పురిగొల్పడానికి, ఒకళ్ళ మధ్య ఒకళ్ళు చిచ్చులు పెట్టడానికి ఇలాంటి వాళ్ళు చాలా ఉంటారు కదా, అలాంటి వాళ్ళని మూర్ఖులు అంటారు. ఆ మూర్ఖులు కలహాలు పుట్టిస్తూ ఉంటారు. కొండెగాడు అలాంటి కొండగాడులే మిత్రభేదం చేస్తారు. అంటే ఫ్రెండ్స్ మధ్య, బంధువుల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య, ఇలాంటి వాళ్ళందరి మధ్య గొడవలకి కారణమవుతారు. కలహాలు పుట్టించడానికి వాళ్ళు ఎప్పుడు కాచుకొని ఉంటారు, ఎక్కడ సందు దొరుకుతుందా అనేసి. బలాత్కారి తన పొగరు పొరుగువానిని లాలన చేయును, కాని మార్గంలో వాడిని నడిపించును. కృత్రిమములు కల్పింపవలెను కన్నులు కృత్రిమములు కల్పింపవలెనని కన్నులు మూసుకొని తన పెదవులు బిగ్గర పట్టువాడే కీడు పుట్టించేవాడు. నెరసిన వెంట్రుకలు సొగసైన కిరీటము, అవి నీతి ప్రవర్తన గలవానికి కలిగి ఉండును. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. పట్టణం పట్టుకుని వానికంటే తన మనస్సును స్వాధీనపరచుకునివాడు శ్రేష్ఠుడు.
శాంతం కలిగిన వాడే శ్రేష్ఠుడంట పరాక్రమశాలి కంటే కూడా. చీట్లు ఒడిలో వేయబడును, వాటి వలన తీర్పు యెహోవా వశము. మనం చేసిన ప్రతి పనికి తప్పకుండా తీర్పు ఉంటుంది. ఒక దినాన, తీర్పు దినాన మనం అందరం కూడా దానికి తీర్పులకు మనందరం కూడా కారకులమై ఉంటాము. ఆ తీర్పులో మనం చేసిన క్రియలను బట్టి మనకి వచ్చే తీర్పు ఉంటుంది అని అర్థం. మనం ఇప్పుడు అదేవిధంగా కీర్తనలు చదువుకుందాం. కీర్తనలు పదహారవ అధ్యాయం. దేవుడి యందు భయభక్తులు కలిగి జీవించుడే మంచిది, మిగతా అన్నీ కూడా వదిలేసి అనేసి. పదహారవ కీర్తన. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. పదే పదే నిన్నే చేరగా, ప్రతి క్షణం నీవే ధ్యాసగా. పదే పదే నిన్నే చేరగా, ప్రతి క్షణం నీవే ధ్యాసగా. కలవరాల కోటలో కన్నీటి బాటలో, కలవరాల కోటలో కన్నీటి బాటలో, కాపాడే కవచముగా నన్ను ఆశ్రయించిన దైవక్షేత్రమా క్షేత్రగీతమా. వచనాలు సరిగ్గా గుర్తు రావట్లేదండి. ఓకే, పదహారవ కీర్తన చదువుకుందాం. దేవా, నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదియూ లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. నేను అలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించు వానికి శ్రమలు విస్తరించును. మనం ఎక్కడ చదువుకున్నా, ఎప్పుడు చదువుకున్నా, ఏం చదువుకున్నా యెహోవాని వదిలిపెట్టి వాళ్ళు ఇష్టానుసారంగా జీవించినా, వేరొకరిని వేరొకరి పైన డిపెండ్ అయ్యి జీవించిన వాళ్ళకి శ్రమలు విస్తరింపజేస్తాయి, అంటే శ్రమలు ఎక్కువ కలుగుతాయి అని. వారు అర్పించిన రక్తపానీయార్పణము నేను అర్పింపను, వారి పేర్లు నా పెదవుల నెత్తను. వాళ్ళ పేర్లను దేవుడు అసలు ఎత్తనే ఎత్తడట. యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము, నీవే నా భాగమును కాపాడుచున్నావు. మనోహరమైన స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. నాకు ఆలోచనకర్తవైన యెహోవాను స్తుతించెను. కర్త రాత్రి గడియలలో నా అంతరేంద్రియము నాకు బోధించుచున్నది. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నది చున్నను. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. అందువలన నా హృదయం సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది.
నా శరీరం కూడా సురక్షితంగా నివసించుచున్నది, ఎందుకనగా నీవు నా ఆత్మ పాతాళంలో విడిచిపెట్టవు. పాతాళంలో ఎవరిని విడిచిపెడతారు? నేను ఒకవేళ మీరు తెలియాలంటే కనుక నేను ఆల్రెడీ నిన్న ఈవినింగ్ వీడియో చేసి పెట్టాను, పాతాళం ఏంటి, పరలోకం ఏంటి, నరకలోకం ఏంటి, పరలోకం ఏంటి అనేసి. దాంట్లో పాతాళంలో ఎవరెవరిని విడిచిపెడతారు, బైబిల్ ఏమేమి చెప్పింది అనే విషయాలని దాంట్లో మీకు డిస్కషన్ చేశాను అనమాట. ఎవరైనా చూడాలనుకుంటే కనుక ఆ వీడియోకి వెళ్ళి చూడండి. నా శరీరం కూడా సురక్షితంగా నివసించున్నది, ఎందుకనగా నీవు నా ఆత్మ పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు. జీవమార్గమును నీవు నాకు తెలియజేసెదవు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషంతో కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుముఖములు కలవు. నీ సన్నిధిన సంపూర్ణ సంతోషం కలదంట. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ గడిపేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ గడిపేస్తానయ్యా. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం. అదే ఇక్కడ నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం కనపడంగానే నాకు ఆ మాట గుర్తొచ్చింది. ఈరోజు పదహారవ కీర్తనలు పదహారవ సామెతలు చదువుకున్నాం. దీంట్లో తెలిసింది ఏంటంటే దేవుడిని అనుసరించి నడుచుకోవాలి. మనకి ఏ కష్టమున్నా, ఏ బాధ ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా కూడా దేవుడి పైన ఆనుకొని జీవించాలి. అప్పుడే మనకు దేవుడు సహాయకుడుగా ఉంటాడు, తోడై ఉంటాడు. అలా కాదని మనము మనం నచ్చిన మార్గంలో మనం చేసిందే రైట్ అనుకుంటా జీవిస్తే కనుక అది మనకి నాశనాన్ని తెచ్చిపెడుతుంది అనేది ఈ రోజు యొక్క సారాంశంగా నేను భావించి చెప్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.